యుద్ధంలో విజయం సాధించడానికి అనేక అంశాలు దోహదపడతాయి. అందులో మొదటిది ప్రార్థన. ప్రభు పక్షంగా యుద్ధాలు చేయడానికి ఇది ఎంతో కీలకం. ఎందుకంటే అది ఆయన శక్తిని విడుదల చేస్తుంది. క్రైస్తవుని జీవితానికి మించిన యుద్ధం మరొకటి లేదు. ప్రభు శత్రువులతో మనం పోరాటం చేస్తున్నాం. దేవుని చిత్తానుసారంగా మనం ప్రార్థించాలి. దేవుని వాక్యము, ప్రార్థన కలిసి సాగుతాయి. ఆ తర్వాత మనకు సమర్పణ అవసరం. దావీదు అతని సైన్యం యుద్ధం చేయడానికి ముందు దేవుని ఆరాధించారు. అది అతని యుద్ధ ప్రణాళికను, విజయాన్ని ప్రభావితం చేసింది. దావీదు అర్పించిన దహన బలి దేవుని పట్ల అతని సంపూర్ణ సమర్పణను సూచిస్తోంది. నేడు మీరు ప్రభువుతో కూడా నడవకపోతే యుద్ధం వచ్చినప్పుడు మనం సిద్ధంగా ఉండలేం. మరొక అంశం ఐక్యత. దావీదుకు అతని సైన్యానికి ఉన్న లక్ష్యం ఒక్కటే, అది దేవుని విజయం. వారికి ఉన్నదంతా ఒక్కటే సంతోషం, ఆయన సేవ చేయడం, ఆయన చిత్తం జరిగించడం. ఇశ్రాయేలు గోత్రాలు ఐక్యతకు ఒక మంచి తార్కాణం.